Hi friends, అందరికీ నమస్తే.
Hi friends, అందరికీ నమస్తే అండి.
అందరు బాగున్నారా?
అందరూ బాగున్నారు అనుకుంటున్నాం, బాగోవాలని హండ్రెడ్ పర్సెంట్ కోరుకుంటాం.
ఈరోజు మళ్ళీ సాయి సిల్క్స్ నుంచి మామూలు వీడియో కాదు,
అర్థమైపోయి ఉండిద్ది.
అసలుకి ఇది అసలు ఎంతో అసలుకి పరిగెత్తిస్తుంది అనమాట వీడియో అయితే. స్టాక్ స్టాక్ అనేది మొన్న టూ ఫిఫ్టీ పెట్టాము, అయిపోయినాయి. మళ్ళీ ఈరోజు సరికొత్త స్టాక్, మళ్ళీ డిజైన్స్ కూడా కొత్తవి అయితే అప్డేట్ అయినాయి. అవి ఏంటంటే కలంకారీ టూ పీసెస్ సెట్స్, ఇవన్నీ మళ్ళీ రీస్టాక్ అయినాయి.
ఓకే
కలంకారీ టూ పీసెస్ అంటే ఇది వచ్చేసి టాపు దుప్పట్టా వస్తుంది.
ఓకే
దీనికి ఏంటంటే మీరు కావాలంటే లెగ్గిన్స్ కన్నా అలా యూజ్ చేసుకోవచ్చు. ఇవి hundred percent hand block prints.
ఓకే, సూపర్ ఉంది. Okay
ఇవి ఇవన్నీ కూడా మీకు రెగ్యులర్గా అప్డేట్స్ కావాలి అంటే ఫస్ట్ మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి.
ఓకే
ఎందుకంటే అలాంటి కలెక్షన్ అయితే మన సాయి సిల్క్స్లో దొరికిద్ది.
ఓకే, డిజైన్స్ మాత్రం అరిపించేస్తున్నారు రవి గారు మీరు తేవటం.
లాస్ట్ టైం ఒక థర్టీ ఫైవ్ ఏమో వచ్చాయి, ఈసారి అంతకు మించి Designs.
Thirty five designs.
ఇంకా మన షాప్ వచ్చేసి సాయి సిల్క్స్, ఇది వచ్చేసి గుంటూరులో ఉంటుంది, ఆంధ్రప్రదేశ్.
ఓకే ఓకే,
ఇది మనకి గుంటూరు బస్ స్టాండ్ దగ్గర నుంచి కాకాని వెళ్ళే రూట్లో మారుతి షోరూమ్ ఉంటుంది.
అవును.
కరెక్ట్గా ఎగ్జాక్ట్గా దానికి ఎదురు దానికి ఎదురే ఉంటుంది మన కాంప్లెక్స్ అయితే. ఈ కాంప్లెక్స్లో మన షాప్ నంబర్స్ రెండు వందల పదిహేడు, రెండు వందల పద్దెనిమిది. ఇంకా మీకు ఏదైనా అడ్రస్ అర్థం కాకపోతే మా నంబర్స్ అయితే స్క్రోల్ అవుతూ ఉంటాయి.
కాంప్లెక్స్ నేమ్ వచ్చేసరికి సిటీ మార్కెట్ అండి. వాసవి మార్కెట్ గోడకి ఆనుకుని ఉన్న కాంప్లెక్స్, వాసవి మార్కెట్ అనేది కాదు మంది. సిటీ మార్కెట్ రెండు వందల పదిహేడు, రెండు వందల పద్దెనిమిది సాయి సిల్క్స్ ఇదే.
ఇంకా ఈ కలెక్షన్ కోసం అయితే అసలుకి నేను ఏ వీడియో రిలీజ్ చేసినా కానీ ఇవి వస్తున్నాయి టూ టూ పీసెస్ సెట్స్ అన్న, ఇవి ఒక నాలుగు కావాలి అన్న, ఇవి ఒక పది కావాలని.
ఈ ఫోటోలు వస్తున్నాయి ఫస్ట్.
అసలు నిజంగా కనీసం నిన్న కలంకారీ సారీస్ వీడియో పెడితే వాటితో పాటు ఇవి కూడా ఒక రెండు వందలు మూడు వందలు నోటిఫికేషన్స్ వచ్చినాయి.
అవును.
ఇక నేనైతే మామూలుగా కాదనమాట, స్టాక్ అయితే కనుక అంత స్పీడ్గా తెప్పించేసి ఈరోజు వీడియో ఇస్తున్నా. ఇక లేట్ చేయకుండా మన కలెక్షన్ అయితే వాచ్ చేసేద్దాం.
ఓకే
మీరు కూడా నచ్చింది నచ్చినట్టుగా ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టుకోండి.
ఓకే
అలాగే పేమెంట్ అయితే ఫాస్ట్గా చేయండి.
ఓకే,
హోల్డ్లో అనేది అసలు పెట్టడానికి అయితే అవకాశం ఉండదు.
ఉండదు.
అది అది కూడా గమనించండి. మీరేస్తే
వెంటనే పేమెంట్ చేసేటట్లయితే ఓకే, మీరు ఆర్డర్ పెట్టుకోండి. పేమెంట్ మోడ్ అనేది ఆలస్యం అవుతుంది అని అంటే మాత్రం మాకొద్దు అనేది చెప్తే చాలు, మేము మిమ్మల్ని ఏమనుకోము.
అంతే,
ఈ ఈ ఆర్డర్ కాకపోతే ఇంకొక ఆర్డర్ పెట్టుకుంటారు, మా కస్టమర్ ఇంపార్టెంటే కదా. కానీ ఏంటంటే మీ మీరు అది వద్దు అనుకున్న విషయం ముందుగా ఒక ఒక పది నిమిషాల ముందర చెప్తే అది వాడుకునే వాళ్ళకి వెళ్ళిపోతుంది అనమాట. ఓకేనా?
ఎందుకంటే వరుసగా ఆర్డర్లు వస్తూ ఉంటాయి కాబట్టి ఒకవేళ మీరు ఏదన్నా మిస్ అయితే కనుక వేరే కస్టమర్కి ఇచ్చేస్తాము.
ఓకే
ఇక మనం లేట్ చేయకుండా కలెక్షన్కి అయితే వెళ్ళిపోదాము.
ఓకే
మామూలుగా ఉండదు కలెక్షన్ అయితే.
ఓకే.
ఇక లేట్ చేయకుండా కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం.
ఓకే,
డిజైన్స్ అయితే ఎన్ని వచ్చినాయి అనుకుంటున్నారు తెలుసా?
చెప్పాలి.
పద, ఇరవై, ముప్పై కాదు, ఫార్టీ డిజైన్స్ వచ్చాయి.
Super.
Forty designs colours అనేది ఏంటి అనేది మొత్తం చక్కగా వీడియోలో అయితే చూపిస్తాను.
ఓకే
తర్వాత వీడియో అనేది మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు.
ఓకే ఓకే
ఎందుకంటే మీకు మన దగ్గర ఉన్న డిజైన్స్, తర్వాత కలర్ బేస్ అన్నీ కూడా చక్కగా మనం క్లియర్ క్లారిటీగా చూపిస్తూ ఉంటాం అనమాట.
ఓకే
దాని ప్రకారం మీరు <clears throat> నచ్చిన దాని మీద టిక్ మార్క్ చేసుకొని హ్యాపీగా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఓకే
ఇంకా కలెక్షన్కి అయితే చూద్దాము. ఇది వచ్చేసి ఫస్ట్ డిజైన్ మాది.
ఓకే ఓకే
ఇవన్నీ డిజైన్స్ అన్ని కూడా నేను వరుసగా పడతాను, ఫైవ్ ఫైవ్ చొప్పున చూపిస్తాను.
ఓకే పెసర్ గ్రీన్ అండి.
ఇది వచ్చేసి టాప్ మాదివి.
ఓకే
టాప్ వచ్చేసి టూ మీటర్స్ వస్తుంది.
Okay
Sari length two metres వస్తుంది.
ఓకే
దుప్పట్టా వచ్చేసి టూ ట్వంటీ ఫైవ్ మీటర్స్ వస్తుంది.
ఓకే.
ఇవన్నీ పక్కా మెజర్మెంట్స్ అనమాట,
దుపట్టా కూడా ఆరు అడుగుల బొమ్మకు వేసాము, ఒకసారి గమనించండి ఎంత పెద్దది వస్తుందో. ఇంకా దీని గురించి మాత్రం డౌట్ మాత్రం ఇంకా రేస్ చేయొద్దు.
అవసరం లేదు. Next elephants.
Wow, super.
ఇది వచ్చేసి కొత్తగా వచ్చింది డిజైన్ కూడా.
ఓకే
ఒక చున్నీ, ఒక దుప్పట్టా కూడా ఓపెన్ చేద్దాం. టూ metres top వస్తుంది, ప్లస్ ఇది వచ్చేసి దుప్పట్టా.
okay ఓకే ఒకసారి ఓపెన్ చేయండి.
ఇది
చాలా పెద్దది వచ్చింది, గమనించండి. ఇదిగోండి.
ఇది దుప్పట్టా, ఇదంతా దుప్పట్టా అనమాట. టూ ట్వంటీ ఫైవ్ మీటర్స్ ఉంది దుప్పట్టా వచ్చేసి.
ఓకే ఓకే
ఇవన్నీ కూడా ఇంకా మళ్ళీ షింక్ అవటం ఉండదు.
ఓకే
ఆల్రెడీ ఇవన్నీ షింక్ అయిపోయి ఫైనల్గా ఫినిషింగ్ అయ్యి మనకు వస్తాయి.
ఓకే
ఇంక ఇందులో ఏ పీస్ కూడా షింక్ అవ్వదు అనమాట.
ఓకే
కలర్స్ అయితే చక్కగా మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా చూడండి. మంచి కలర్స్ మామూలుగా లేవన్నమాట.
ఓకే. ఇప్పటికే త్రీ కలర్స్ అయితే వాచ్ చేసామండి.
ఇందులో కలర్స్
పెసర్ గ్రీన్, చిక్ షేడ్, sky blue.
digital birds,
ఇది వచ్చేసరికి యాష్, డిజిటల్ యాష్ అనమాట. యాష్ మీద అదొక రకమైన నెమలి పింఛం బ్లూ. Wow, సూపర్.
ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి ఇలా చూడటం కంటే కూడా స్టిచ్చింగ్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి.
బ్యాక్ సైడ్ బ్రౌనా బ్లాక్ అండి?
బ్లాక్
బ్లాక్ బ్లాక్.
ఇది వచ్చేసి
ఇది వచ్చేసరికి యాష్ కలర్ మీద బర్డ్ డిజైన్ వచ్చిందనమాట. Light ash, chick shade ash mix colour, blue colour, cream, పెసర గ్రీను. మీ ఇష్టం. మూ ఐదు డిజైన్స్ సూపర్ ఉన్నాయి. నెక్స్ట్ డిజైన్కి అయితే వెళ్ళిపోదాము.
ఓకే.
కాస్ట్ చెప్తారా, డిజైన్కి వెళ్దామా?
కాస్ట్ చెప్దాం అయితే.
ఓకే, కాస్ట్ చెప్పేసండి.
ఎలాగో కాస్ట్ అయితే <clears throat> మామూలుగా ఉండదు మనది. ఇది ఓన్లీ జస్ట్ చున్నీ దుప్పట్టా కొనుక్కుంటేనే బయట ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంది.
అవును
యాక్చువల్గా అది నాకు తెలియదు, వేరే నాకున్న కస్టమర్స్ కూడా నాకు కాల్ చేసి చెప్పారు, అన్న ఓన్లీ దుప్పట్టా తీసుకుంటాను ఫైవ్ హండ్రెడ్ ఉందన్న బయట అయితే.
అవును.
మన దగ్గర వచ్చేసరికి టాపు దుప్పట్టా రెండు వస్తాయి.
ఓకే.
కేవలం four forty nine rupees.
Oh super.
Four forty nine rupees. మళ్ళీ ఇంకొక గిఫ్ట్ కూడా ఉంది మన ఫ్యామిలీ మెంబర్స్కి.
ఏంటి? Okay.
Any two any two dress materials కనుక మీరు సెలెక్ట్ చేసుకుంటే ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
సూపర్.
తర్వాత ఇంకొకటి కూడా ఉంది, వేరే స్టేట్స్లో ఉన్న వాళ్ళు, ఇప్పుడు సపోజ్ చెన్నైలో ఉన్న, బెంగళూరులో ఉన్న, తర్వాత వేరే స్టేట్స్ ఎవరున్నా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఏంటి? ఓకే.
అదనేది మీకు ఎంత పడుతుందనే చెప్తాను ఛార్జెస్ అయితే.
ఓకే.
అవి కూడా నేను ఏంటంటే కొంచెం మ్యాక్సిమం తగ్గించి తీసుకుంటా, ఎందుకంటే ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఇచ్చాను కాబట్టి అందులో మినహాయించేసి నేనైతే పంపిస్తాను.
ఓకే. ఓకే.
ఎవరు బాధపడద్దు. సాయి సిల్క్స్ కలెక్షన్ అనేది ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలి.
మ్యాక్సిమం అందరికి అందిస్తామండి, తక్కువగా అయితే లేవు. ఇంకెంతకంటే మీరు ఆర్డర్ పెడితే మేమేం చేసేది ఉండదు అనుకోండి. చాలా డిజైన్స్ అయితే చాలా అంటే చాలా ఐటమ్ అనేది వచ్చేసింది.
రెండు వందల యాభై సెట్లు వచ్చినాయి మాధవి.
రెండు వందల యాభై మూడు సెట్లు
రెండు వందల యాభై మూడు సెట్లు వచ్చినాయి అనమాట. ఎన్ని కావాలంటే అన్ని హ్యాపీగా ఆర్డర్ పెట్టుకోండి. మీకు ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి విసుగు పుట్టి మీరు తీసేయాలన్నమాట, అంత క్వాలిటీ బాగుంటుంది.
అంతే.
ఇవన్నీ హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్.
ఓకే.
ఇవి తీసేసి మళ్ళీ వేరే డిజైన్స్ చూద్దాం.
Okay. Next design
Next design యాక్చువల్గా కొన్ని కలర్స్ కూడా వస్తాయి మాధవి.
elephant. Okay.
Colours designs కలిపి ఫార్టీ వచ్చినాయి అనమాట.
ఓకే.
ఎలిఫెంట్ ఇది కొత్తగా వచ్చింది అనమాట. స్మాల్ ఎలిఫెంట్ అనేది కొత్తగా వచ్చింది. ఇందులో colours
Okay. Wow, cream shade.
ఇది వచ్చేసి బర్డ్స్. బర్డ్స్ వచ్చేసరికి మళ్ళీ మల్టీ కలర్ బర్డ్స్ ఇవి.
అవును, ఇది మొన్న రాలేదు కదా, ఈ డిజైన్ రా ఈ కలర్ రాలేదు, ఇది కూడా రాలేదు.
అవును, ఇది ఒకటి ఆల్ ఓవర్, ఇవన్నీ రాలేదు
కొత్తవి మ్యాక్సిమం కొత్త డిజైన్స్తో మనం మళ్ళా కస్టమర్స్ని అలరిస్తున్నాం అనమాట. ఇది వచ్చింది కానీ ఇది మాత్రం మామూలుగా వెళ్ళలేదు, నిద్రపోనివ్వట్లే
అసలు. ఇదైతే ఒక వంద ఒక వంద రెండు వందల మెసేజ్లు వచ్చినాయి నాకైతే.
నిద్రపోనివ్వట్లేదు ఇది అసలు. బ్లాక్ బ్లాక్ అసలు ఇంత ఇంట్రెస్ట్ పడతారు టీనేజర్స్ కానీ ఎవరైనా కానీ బ్లాక్ ఇష్టపడే వాళ్ళని అనిపించింది అనమాట ఆ రోజు అయితే మాకు.
ఫ్లయింగ్ బర్డ్స్
బా సూపర్ అంటే సూపర్ ఉన్నాయి అబ్బా, మీ ఇష్టం.
ఈ ఫైవ్ కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు ఏదైనా ఆర్డర్ పెట్టుకుంటే టూ ఫోర్ సిక్స్ ఎయిట్ అలా ఆర్డర్ పెట్టుకోండి.
ఓకే
అలా ఆర్డర్ పెట్టుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
ఓకే.
మళ్ళీ త్రీ ఆర్డర్ పెట్టుకున్న తర్వాత ఫ్రీ షిప్పింగ్ ఉన్నానంటే నేను ఇవ్వలేను అనమాట, ప్లీజ్. ఎందుకంటే టూ కానీ ఫోర్ కానీ తీసుకోండి, ఏముంది మీకు హ్యాపీగా షిప్పింగ్ ఛార్జెస్ తగ్గుతున్నాయి కాబట్టి టూ ఫోర్ సిక్స్ ఎయిట్ అలా తీసుకోండి.
రెండు పీసెస్కి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది, ఇంకో పీస్కి రాదు. ఓకే
ఎన్ని కావాలంటే అన్ని హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు మన Sai silks నుంచి అయితే.
okay ఓకే
ఈ ఫైవ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
ఓకే
ఇది కూడా ఇవి తీసేసి మళ్ళీ ఇంకొక ఫైవ్ చూపిస్తాను.
okay. Next design. Wow,
Next design ఇది కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా లోటస్.
అవును,
ఇది
డిఫరెంట్ అనమాట.
ఇది కూడా చాలా బాగుంది.
ఓకే.
నెక్స్ట్ డిజైన్ మాది బర్డ్స్.
వావ్.
ఇది కూడా చాలా బాగుంది బర్డ్స్
ఓకే.
చున్నీ. ఇది కూడా చాలా బాగుంది. విలేజ్ ప్రింట్స్ అనమాట ఇది.
తిప్పండి.
విలేజ్ ప్రింట్స్ ఇది. ఇది కూడా చాలా బాగుంది డిజైన్.
ఇప్పుడు మనం మ్యానక్విన్ మీద చూసాం కదా, సేమ్ అదే డిజైన్ అనమాట.
ఇవ అందులో కలర్ ఇది.
ఓకే.
ఇవన్నీ కూడా స్టిచ్చింగ్ చాలా బాగుంటాయి అనమాట.
Okay, super.
ఇది కూడా కొత్త కలర్ ఇది. తర్వాత green,
Okay
green all over ఇది.
ఓకే.
ఇది కూడా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. ప్రతిదీ కూడా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అసలు మన దగ్గర స్టాకు అనేది మన దగ్గర ఉండకుండా వెళ్ళిపోయేలాగా మన కలెక్షన్ సెలక్షన్ ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే అంత టఫ్గా సెలెక్ట్ చేస్తాను స్టాక్ అయితే. సెలక్షన్ అయితే నేను అసలు వన్ పర్సెంట్ కూడా కాంప్రమైజ్ అవను. ఒకవేళ ఈరోజు నాకు స్టాక్ దొరకలేదనుకో, నెక్స్ట్ డే అయినా వెయిట్ చేస్తా. కానీ మన సాయి సిల్క్స్లో ఏది పడితే అది అమ్మేద్దాం అనే ఆలోచన ఉండదు.
ఓకే.
ఉన్నదానిలో కలర్స్ చూస్తా, క్వాలిటీ చూస్తా, ఫినిషింగ్స్ బాగున్నాయి లేవా చూస్తా, ప్రైసెస్ తక్కువ ఇవ్వగలనా లేదా చూస్తా. ఇవన్నీ క్వాలిఫై చేసి స్టాక్ అయితే పర్చేస్ చేస్తాం మన సాయి సిల్క్స్ అయితే.
సూపర్.
ఇంకో విషయం ఏం చెప్పాలంటే, కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే.
అసలు ఇంకా నెక్స్ట్ అప్డేటింగ్స్ అనేది అసలు బీభత్సంగా ఉంటాయి అది.
అవును, ఇప్పటికీ ఇంకా మాకు ప్రశాంతంగా ఉండనివ్వట్లేదని కలంకారీల మీద వేటాడుతున్నట్టుగా ఉంది.
ఎందుకంటే మేము యాక్చువల్గా ఈరోజు వేరే వీడియో ఏదైనా ఇద్దాం అనుకున్నాను.
కానీ అవును.
అసలు కలంకారీస్ అయితే స్టాక్ వచ్చినాయి. నిజంగా నాకు త్రీ ఫోర్ డేస్ నుంచి అయితే ప్రతి వీడియోలో కూడా చాలామంది అడుగుతున్నారు. పాపం నేను కూడా నిన్న హడావుడిగా అసలు స్టాక్స్ అనేది కూడా స్టాక్ పర్చేజ్ చేసి స్టాక్ ఈరోజు తీసుకొచ్చి డైరెక్ట్ వీడియో ఇస్తున్నాను అనమాట.
అవును.
ఇక మీరు కూడా లేట్ చేయకుండా చక్కగా మన సాయి సిల్క్స్ అయితే హ్యాపీగా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఓకే.
హండ్రెడ్కి two hundred percent Sai silks అనేది జెన్యున్ షాప్.
ఓకే.
మీరు షాప్ని విజిట్ చేయాలన్నా కూడా హ్యాపీగా విజిట్ చేయొచ్చు. బల్క్గా తీసుకోవాలనుకుంటే ఈ గుంటూరు లోకల్గా ఉన్న వాళ్ళు ఎవరైనా షాప్ని విజిట్ చేయొచ్చు.
ఓకే.
మీరు అంత దూరంలో ఉన్నా కూడా స్టాక్ ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట.
మ్యాక్సిమం ఏంటంటే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేలోపు మీకు ఐటెం దొరకదు అనేలాగా ఆన్లైన్ ఆఫరింగ్ అనేది అయిపోతుంది అనమాట.
అవును,
మీకు ఏదన్నా బల్క్గా కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు, మేము తెప్పించి మీకు ఇస్తాము. ఓకేనా? మ్యాక్సిమం అందులో ఉన్న డిజైన్స్ కూడా మీకు ఒకవేళ ఇవి కాదు ఏమన్నా మారినా కూడా మీకు పిక్స్ పెట్టి మేము మీకు ఇస్తాము. బల్క్ ఆర్డర్స్ అయితే కనుక మా నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ డిజైన్కి వెళ్ళిపోదాం. డిజైన్
ఇది కూడా ఎలిఫెంట్లోనే ఇంకో కలర్ అనమాట, ఎలిఫెంట్ డిజైన్లో.
ఓకే,
ఇది కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది.
యాక్చువల్గా రీసెల్లింగ్ చేసుకున్న వాళ్ళు కూడా హ్యాపీగా మన దగ్గర ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీరు కూడా పీస్కి ఏంటంటే ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ రూపీస్ దాకా మార్జిన్ చేసుకొని చక్కగా సెల్ చేసుకోవచ్చు.
ఓకే.
ఎందుకంటే ఓన్లీ ఇది దుప్పట్టా వచ్చేసి బయట తీసుకుంటే చెప్తున్నా కదా ఫైవ్ హండ్రెడ్ దాకా ఉందన్నమాట. ఇందులో
ఈ కలరు
నెక్స్ట్ కలర్ మాది ఎలిఫెంట్ ఒకటి ఇచ్చాము. ఇది వచ్చేసి ఫ్లవర్ డిజైన్ ఇది.
ఓకే. ఓకే.
తర్వాత
వావ్,
ఫ్లవర్ టేస్ట్ ఇది కూడా.
ఇవన్నీ కూడా మనల్ని నిద్రపోనివ్వని డిజైన్స్ అనమాట.
నెక్స్ట్
ఇది దీనికోసం పెట్టారండి ఆర్డరు, మామూలుగా పెట్టలేదు. మేము కూడా అందుకే మామూలుగా తెప్పించలే.
ఇది కూడా కొత్త డిజైన్స్ అనమాట, విలేజ్ ప్రింట్స్.
వావ్.
ఇది కూడా చాలా బాగుంది.
ఓకే
ఇది ఒక ఫైవ్ కలర్స్ మాదివి.
ఓకే
దీని ప్రైస్ కూడా కేవలం four forty nine rupees. Any two తీసుకుంటే కనుక ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంది. అదర్ స్టేట్స్ కూడా హ్యాపీగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. అదనేది కొరియర్ ఛార్జెస్ అనేది కన్స్ట్రక్షన్ చేసి తీసుకుంటాను నేను, ఓకేనా?
మినహాయింపు ఓకే.
ఎవరు బాధపడద్దు, మీరు ఎక్కడున్నా కూడా హ్యాపీగా ఆర్డర్ పెట్టుకోండి.
మన
పోస్టల్స్ అయితే కనుక కొంచెం డిలేగా వెళ్తాయి, ఇది మాత్రం అబ్జర్వ్ చేసుకోండి, గుర్తుపెట్టుకోండి, ఏమనుకోవద్దు.
అవును.
పోస్టల్స్ ఏంటంటే మేము సమయం చూసుకొని వెళ్ళి వేయాల్సి వచ్చింది అనమాట. డిటిడిసి డిటిడిసి కానీ ట్రాన్స్పోర్ట్స్ కానీ ఏమున్నా కూడా ఏ రోజుకి ఆ రోజు అయితే వెళ్ళిపోతాయి. నా దగ్గర ఒక్క పీస్ కూడా ఉండదు, ఓన్లీ ఒక్క పోస్టల్సే ఉంటాయి. అవి కొంచెం సమయం చూసుకొని వేసేస్తాను, ఎవరు బాధపడద్దు.
ఓకే
మీ స్టాక్ మీ దాకా వచ్చేదాకా Sai Silks responsibility.
okay ఓకే నెక్స్ట్ డిజైన్ అర్పించేసింది.
Next designs వద్దాం. ఇది కూడా మామూలుగా లేదు.
ఓకే
ఇవన్నీ కూడా ప్రతిదీ హ్యాండ్ బ్లాకింగ్ డిజైన్స్ మాదిరి.
ఓకే
అసలు కలంకారీ అనేది ఒక అద్భుతం అనమాట.
అవును,
కాటన్స్కి చాలా అద్భుతం కలంకారీ అనేది. వాస్తవంగా మన షాపును కూడా నిలబెట్టడంలో వన్ ఆఫ్ the partner ఇది కలంకారీ అనేది.
ఖచ్చితంగా ఖచ్చితంగా సంవత్సరం అయింది. పోయిన కార్తీక మాసంలో మనము బ్లాక్స్ ప్రింట్స్ అనేవి మా మన ఛానల్లో పెట్టాము, స్టార్ట్ చేసాము.
స్టార్ట్ చేసాము. అవును,
సంవత్సరం అయింది కరెక్ట్గా. ఆ సంవత్సరం నుంచి ఆదరిస్తూనే ఉన్నారు కస్టమర్స్కి. మీకు మాత్రం మామూలుగా కాదు, ఆ హ్యాట్స్ ఆఫ్ అనమాట. నెక్స్ట్ డిజైన్.
అందులో మనం ఏంటంటే అతి తక్కువ మార్జిన్తో కలంకారీ చేస్తున్నాం.
అవును
ఎందుకంటే మీరు మన దగ్గర స్టాక్ పర్చేస్ చేశారనుకో, మేము ఇంకొక అక్కడ వర్క్ చేసే వాళ్ళందరూ కూడా మన తరపున మీ తరపు నుంచి కూడా వాళ్ళకి ఇంకొద్దిగా పని దొరికి కల్పించినట్టే మీరైతే.
అవును
అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. మీరందరూ ఇవన్నీ నా దగ్గర స్టాక్ పర్చేస్ చేయటం వల్లే వాళ్ళకు కూడా చాలా పని ఉంది, నాకు కూడా నేను అంత స్టాక్ తెప్పించగలుగుతున్నాను, అంత స్టాక్ అనేది మీకు ఇవ్వగలుగుతున్నాను అనమాట.
అవును.
ఇది రియల్లీ రియల్లీ thanks అనమాట. మన దగ్గర స్టాక్ ఇంత పర్చేస్ చేసి మన నమ్మకం మన మీద నమ్మకంతో స్టాక్ పర్చేస్ చేస్తున్నందుకు అసలు రియల్లీ thank you అండి.
ఓకే.
Next designs.
మా షాప్ వల్ల మా షాప్కే కాదు లాభము, దీని వెనకాల పడే ప్రతి ఒక్క కార్మికుడికి కూడా మీరు హెల్ప్ చేసినట్లే అనమాట. ప్లస్ మనం ఏంటంటే రీజనబుల్ ప్రైస్లో వాళ్ళు ఇవ్వడానికి కూడా కారణం అదే. మనకి మనం అంత రీజనబుల్గా పెట్టి మనం ఆ రూపాయి కూడా వాళ్ళకే ఇస్తున్నామని మనకంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. లేకపోతే వాళ్ళు మ్యాక్సిమం ఇంత పట్టించుకోవాల్సిన అవసరం లేదు వాళ్ళైనా మనల్ని. చాలా బాగుంది.
అసలు ఫైవ్ సూపర్ ఉన్నాయి.
ఈ ఫైవ్ డిజైన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఎవరికి ఎన్ని కావాలో అన్ని హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు, టిక్ మార్క్ చేసుకొని.
ఓకే
దీని ప్రైస్ కూడా కేవలం four forty nine rupees.
Okay
ఇంకొక డిజైన్ మాది,
ఓకే ఓకే ఒకటే అంతే. ఓకే,
ఇది కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఇది వచ్చేసి చున్నీ.
ఓకే,
చున్నీస్ అన్ని కూడా చాలా బాగుంటాయి. మళ్ళీ అన్న దుప్పట్టా ఏందన్నా అని అడుగుతారు.
మనకంటే కూడా మీరు అవన్నకే ఎక్కువ సార్లు చూడాలనిపిస్తుంది. అన్నిసార్లు అందుకే అన్ని అన్నిసార్లు ఓపెన్ చేసేస్తూ ఉంటారనమాట. చేయండి, మీరు ఓపెన్ చేయాలనుకున్నారుగా.
అది వచ్చేసి టాప్ వస్తుంది. దుప్పట్టా వచ్చేసరికి ఏమవుతుందంటే మిడిల్లో మొత్తం ప్రింటింగ్ ఇస్తాడు.
ఓకే
మనకి ఎడ్జిలో వచ్చేసరికి డిజైన్ మారుతుంది.
ఓకే
బాడీలో ఉన్న కలర్ అనేది ఎడ్జిలో వేస్తారనమాట.
ఓకే
ఇది ప్రతి దాన్ని కూడా సేమ్ యాజ్ it is వస్తాయి చున్నీస్ అన్నీ కూడా.
ఓకే. చున్నీ మాత్రం చాలా పెద్దది వచ్చింది మా, చాలా పెద్దది వచ్చింది.
బాడీ ప్రింట్స్ కలిసేలాగా చున్నీ వస్తుంది. మీరేంటంటే లెగ్గిన్స్ కావాలంటే మెరూన్ కానీ ఎల్లో కానీ బ్లూ కానీ ఇలా మీకు నచ్చిన కలర్ అనేది సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు అనమాట.
ఓకే
తర్వాత ఇందులో next designs, colour plus designs,
okay okay.
flying birds.
Wow, super. ఇందులో అసలు ఎన్నిసార్లు వచ్చినా కూడా అది దీని కొత్తదనం మాత్రం తీయలేమన్నమాట. అంత లుకింగ్ వైజ్ సూపర్ ఉంటుంది అనమాట. చాలా బాగుంది.
ఇది కూడా బాగా అమ్మాం మనం, టూ వీడియోస్లో బాగా అమ్మాము.
అవును,
సో మళ్ళీ ఫ్లయింగ్ బర్డ్స్లో ఇదో కలర్,
నాకైతే మాకు వచ్చిన నోటిఫికేషన్స్ ఒక షార్ట్ తీసి పెడదామని అనిపించింది అనమాట. నిద్రపోనీయకుండా నైట్ రెండు మూడింటికి కూడా మెసేజెస్ వచ్చాయండి బాబు. నెక్స్ట్ ఇది ఒక్కసారి ఇంకోసారి చూపించేస్తున్నాను, మాటల్లో పడి మర్చిపోయాను అనుకోవద్దు. చాలా బాగుంది.
ఇది ఫ్లయింగ్ బర్డ్స్.
ఫైవ్ ఫైవ్ అనమాట. ఓకే
దీని ప్రైస్ కూడా అంతే, కేవలం four forty nine rupees.
okay, thank you. Next design
ఇది కూడా మామూలుగా లేదు, కలరు ప్లస్ డిజైన్
super ఉంది. ఓకే, చాలా బాగుంది.
చున్నీ. తర్వాత డిజిటల్ బర్డ్స్ మాది.
ఓకే, వావ్,
నెక్స్ట్ వచ్చేసి మనకి మ్యానిక్విన్ కట్టాం కదా, సేమ్ అదే
yes, okay
village friends.
Okay.
ఇది కూడా చాలా బాగుంది అసలు స్టిచ్ అయితే అసలుకి.
డిజైన్ మాత్రం ఇదిగోండి కొట్టొచ్చినట్లు చక్కగా నీట్గా కనిపిస్తుంది అనమాట. చాలా బాగుంది, సూపర్.
ఇది కూడా red, pure red all over.
Okay
ఇది కూడా బాగుంది.
ఓకే,
తర్వాత బ్లూ బర్డ్స్,
నైస్.
ఇది కూడా చాలా బాగుంది. ఈ ఫైవ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
ఓకే.
ఈ ఫ్యాబ్రిక్ ఏంటంటే ఇంకా వాష్ పడితే ఇంకా షైన్ వస్తుంది, ఇంకొంచెం థిక్నెస్ కూడా వస్తుంది మెటీరియల్ ఇది.
ఓకే.
చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా pure hundred percent cotton, malai cotton మీద హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ ఇవన్నీ కూడా.
ఓకే.
అసలు మీరు ఇంకా స్టార్చ్ పట్టకల్లా ఏం చేయక్కర్లేదు అనమాట. కొంచెం జస్ట్ ఐరన్ చేసుకొని హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
పాలిన్ ఫ్యాబ్రిక్ లాగా ఉంటుంది ఇది.
ఓకే.
కాటన్లోనే పాలిన్ ఫ్యాబ్రిక్ లాగా ఉంటుంది మలై కాటన్ అనేది.
ఓకే.
దీని ప్రైస్ కూడా కేవలం four forty nine rupees.
Okay.
ఫైనల్గా ఇంకొక సిక్స్ డిజైన్స్ ఉన్నాయి, చూపించేసి వీడియో క్లోజ్ చేద్దాం.
ఓకే. నెక్స్ట్ డిజైన్
ఇది కూడా చాలా బాగుంటుంది. ఫుల్ ఆల్ ఓవర్ మాది, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది ఇది.
సూపర్. ఓకే.
తర్వాత బర్డ్స్ ఇది. అసలు ఈ బర్డ్స్ అయితే ఎన్ని తాళ్ళు పెట్టినా కూడా అయిపోతా ఉన్నాయి అనమాట. బర్డ్స్ డిజైన్ అంత బాగుంది.
ఇంకొకటి రెండు నెంబర్స్ ఇస్తున్నాం. మీరు రెండు నెంబర్స్ని అంటే ఒక ఒకటి బిజీగా ఉంటే ఇంకో నెంబర్కి అప్రోచ్ అవ్వండి. అందరూ ఒకే నెంబర్కి పెట్టినా కూడా మీకు అందకపోవచ్చు. రెండు నెంబర్స్కి పెట్టండి.
మీ వీడియోలో
అంటే ఒకళ్ళే రెండు నెంబర్స్కి పెట్టొద్దు, ఏదో ఒక నెంబర్ అనేది అప్రోచ్ అవ్వండి. ఒకటి బిజీగా ఉంది అనిపిస్తే మాత్రం చూడట్లేదంటే నాకు పెట్టేసేయండి రెండో నెంబర్కి, ఓకేనా?
అది ఎందుకంటే ఒక టైం ఆర్డర్స్ ఇస్తా ఉన్నా, ఇంకోటి వీడియో కాల్లో ఉన్నా, బిజీగా ఉంటా ఉన్నా, సెకండ్ నెంబర్ కూడా ఇచ్చాం కాబట్టి దానికైనా మీరు అప్రోచ్ అవ్వచ్చు. దానికైనా పెడితే రెండు రెండిట్లో ఆర్డర్స్ ఇస్తూ ఉంటాం అనమాట. అప్పుడు కస్టమర్స్ కూడా ఏంటంటే ఫాస్ట్గా ఇవ్వగలుగుతాము అదనమాట.
అవును.
ఇంకా మేము ఫ్యూచర్లో ఏంటంటే ఇంకొక టూ నెంబర్స్ కూడా యాడ్ చేస్తాను.
ఓకే.
ఇంకా మనకి ఎందుకంటే మనకి ఇప్పుడు ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు.
అవును.
త్వరలో మన సాయి సిల్క్స్ నుంచి టెన్ కే సెలబ్రేషన్స్ మనం చేసుకోవాలి.
ఓకే.
ఇది మీరు ఎంత త్వరగా సబ్స్క్రైబ్ చేసుకుంటారో నేను చూస్తాను.
ఓకే.
మనమైతే మంచి ఫెస్టివల్ చేసుకుందాం మనందరం కలిసి. మీరంతా మా సాయి సిల్క్స్ ఫ్యామిలీ మెంబర్స్.
అవును.
మీరు ఎప్పుడైతే మన దగ్గర పర్చేజ్ చేశారంటే మీరు కూడా మన ఫ్యామిలీలో ఒక మెంబరే. ఇక డిజైన్స్ చూద్దాం.
ఓకే.
ఇది కూడా చాలా బాగుంది.
పెసర గ్రీన్ చాలా అంటే చాలా బాగున్నాయి అబ్బా, అసలు సూపర్ ఉన్నాయి. ఏ డిజైన్ కొనుక్కోవాలి ఏంటి అనేది మాత్రం అసలు ప్రతిదీ కన్ఫ్యూజింగ్గానే ఉంటుందన్నమాట. ఓకే, జాగ్రత్తగా చూసుకొని కొనుక్కోండి, ఇంక మీ బాధ్యత. నాదైతే ఏముంది, వీడియో చేయడం అప్లోడ్ చేయడం అంతే. చాలా బాగున్నాయి.
అన్ని డిజైన్స్ ఇచ్చాను. టాప్ కూడా ఒకటి ఓపెన్ చేద్దాం అది.
చేయండి.
ఇది వచ్చేసి టూ మీటర్స్ మాది టాప్.
టూ మీటర్స్ అంటే ఏదో చిన్న లెంత్ అని అనుకోవద్దు. ఇది వచ్చేసరికి మీరు గమనిస్తున్నారు కదా, ఇలా వస్తుంది, ఇంత హైట్ వస్తుంది.
ఇంత హైట్ వచ్చింది టాప్ అనేది, ఇంత హైట్ వచ్చింది, ఇంత హెవీ టాప్ అనమాట ఇది.
ఓకే. ఓకే.
టూ మీటర్స్ అనేది.
ఓకే.
ఇది వచ్చేసి చున్నీ. చున్నీ కూడా మీకు చాలా చాలా మంచి లెంత్ వచ్చింది ఇది.
ఓకే.
టూ ట్వంటీ ఫైవ్ అంటే ఇంకా షింకేజ్ అవ్వదు.
ఓకే.
ఇంకా అలా ఇంకా మీరు చున్నీ విసుగుబుట్టి తీ ఏదైనా విసుగుబుట్టి తీసేయాల్సిందే.
ఓకే.
ఇలా ఉంటుంది మన దగ్గర సెలక్షన్ అయితే.
ఓకే.
ఇక కలంకారీ టూ పీసెస్ సెట్స్ అయితే మళ్ళీ రీస్టాక్ చేయించాను. ఇంకా మీరు ఎన్ని ఆర్డర్ పెట్టుకుంటారో అది మీ ఇష్టం అనమాట. ఇప్పుడు నోటిఫికేషన్స్ కావాలి నాకు, అదనమాట.
ఓకే.
ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి, ఫాస్ట్గా పేమెంట్ చేయండి. మన మన సాయి సిల్క్స్ అనేది hundred percent positive shop.
Okay.
మీరు ఎన్ని పర్చేజ్ చేసుకుంటే అంత పాజిటివ్గా మన సాయి సిల్క్స్ నుంచి అయితే స్టాక్ పంపిస్తాం అనమాట.
ఓకే.
మేమైతే ఇప్పుడు కాదు, నేను ఆల్రెడీ నా చిన్నతనం నుంచి నేర్చుకున్న నేర్చుకుంటున్న దగ్గర నుంచి కూడా క్వాలిటీస్ తెలుసుకొని మనం ఈరోజు షాప్ అయితే పెట్టుకున్నాము.
ఓకే.
ఇలాగే సపోర్ట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో
<laughs> నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాం.
మామూలుగా ఉండదు, మామూలుగా ఉండదు.
ఓ ఓకే.
ఫ్యాన్సీ కలెక్షన్ అయితే మాధవి ఫుల్గా వచ్చింది. నిజంగా చెప్తున్నాను కదా, ఈ కలంకారీస్ చాలామంది మెసేజెస్ చేయడం వల్ల నేను కలంకారీస్కి కలంకారీసే వీడియోస్ చేస్తున్నాను.
అవును అవును.
అలాగని పార్సిల్స్ అయితే కనీసం ఒక ఐదు ఆరు పార్సిల్స్ అయితే ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేయాల్సిన ఇంకా ముప్పై పార్సిల్స్ ఉన్నాయి, ఓన్లీ ఫ్యాన్సీ శారీస్.
రెండు షాపుల్లో పార్సిల్స్తో నింపుకుంటున్నాము. మీకు కలంకారీ మాత్రం మీరు అసలు ఆపట్లేదు, కస్టమరు ఆపనివ్వట్లేదు.
ఎందుకంటే మీరు మీరు బాధపడకూడదని, కలంకారీస్కి బాధపడకూడదని మళ్ళీ స్టాక్ తెప్పించి వీడియో చేశానండి. నిన్న కలంకారీ ఆర్డర్స్ ఇచ్చా, ఈరోజు కలంకారీ టాప్స్ డ్రెస్ మెటీరియల్స్ ఇస్తున్నా.
ఓకే.
రేపటి కలెక్షను ఏం కావాలో తెలుసుకోవాలి అంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలా. ఏం కావాలన్నా మంచి కామెంట్ పెట్టండి. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే క్లోజ్ చేద్దాం.
ఓకే.
మంచి కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. సాయి సిల్క్స్ రవి.
ఇట్లు మీ మాధవి.